యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా, వంకర మాటలు పలుకు బోధ నిన్ను రక్షించగలదా అనే అంశం మీద తెలియజేస్తున్నాను. వంకర మాటలు, బైబిల్లో వంకర మాటలు, చక్కని మాటలు, గాలి వంటి మాటలు అని వ్రాయబడి ఉన్నాయి. అయితే ఈ వంకర మాటల వలన కలుగు బోధ నిన్ను రక్షించలేదు. ఈ మాట మనం చూద్దాం, లేఖనములు పరిశోధించుదాం. అపోస్తుల కార్యం 20 అధ్యాయం 30 వచనంలో, మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవలెనని వంకర మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరుదురు. ఎవరంట వీళ్ళు? శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవాలనని. ఎవరి అంట? వీళ్ళు క్రీస్తు వెంట తీసుకువెళ్ళాలని కాదు. క్రీస్తు వెంట తీసుకువెళ్ళాలనుకునేటువంటి వ్యక్తి లేఖనములను బోధిస్తాడు. మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవాలనని వంకర మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరుదురు. బయట నుంచి రారు వాళ్ళు. ఈ వంకర మాటలు పలికేటువంటి వాళ్ళు రక్షణ లేనటువంటి వాళ్ళు కాదు. రక్షింపబడినామని చెప్పుకున్నటువంటి వీళ్ళు మీలోనే బయలుదేరుదురు. అందుకే పౌలు అంటున్నాడు చూడండి 31వ వచనంలో, కావున నేను 3 సంవత్సరములు రాత్రింబగులు కన్నీళ్లు విడుచుచూ ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పి తిని మీరు జ్ఞాపకం చేసుకొని మెలకువగా ఉండుడి. ఈ వంకర మాటల చేత ప్రజలు మోసపోతారేమోనని పౌలు గారు 3 సంవత్సరములు రాత్రింబగులు కన్నీళ్లు కారుస్తూ ప్రతి మనిషికి బుద్ధి చెప్పడం మనం చూస్తున్నాం. అయితే ఈ వంకర మాటలు పలుకు బోధ నిన్ను రక్షించలేదు. ఇంకొక లేఖనం చూస్తే తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో, ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకునిరి. ఇదండి ఈ వంకర మాటలు పలుకువారు ఎవరనగా హితబోధను సహింపక దురద చెవులు కలిగినటువంటి వారు. వీరు తమ స్వకీయ దురాశలకు, అనగా తమకున్నటువంటి సొంత దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకే పోగు చేసుకుంటారు. ఈ విశ్వాసులు అనబడిన వాళ్ళు తమకి దురాశ అనేది ఉంటుంది, స్వకీయ దురాశ. ఆ స్వకీయ దురాశ కోసము కొంతమందిని వాళ్ళే పోగు చేసుకుంటారు. వాళ్లకు సత్యవాక్యం చెబితే అర్థం కాదు. వారికి వంకర మాటలు, పిట్టకథలు, కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు, చెరుపురుగోరి బోధలు ఇవి చెబితేనే అర్థమవుతాయి. కారణం ఏంటంటే వారికి దురద చెవులు అని వ్రాయబడింది. ఈ దురద చెవులు గల వాడికి సత్యవాక్యము, రక్షణ సువార్త అనేది అర్థం కాదు.
చీకటిలో ఉన్నవాడికి వెలుగు ఎలా కనిపించదో, అసత్యంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ కల్పనా కథలకు అలవాటు పడ్డవాడు, పారంపర్య ఆచారంలోకి అలవాటు పడ్డటువంటి వ్యక్తికి మళ్ళీ సత్యం అనేది అర్థం కాదు. ఇంకొక లేఖనం చూసినట్లయితే కొలొస్సయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో, ఆయనను అనుసరింపక మనుషులు పారంపర్య ఆచారమును అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానం చేత మిమ్మల్ని చెడపట్టుకొని పోవాడు ఎవడైనా ఉండునేమోనని జాగ్రత్తగా ఉండుడి. మొదటి లేఖనంలో మనం చూసినట్లయితే వంకర మాటలు పలుకు మనుషులు మిమ్మల్ని ఈడ్చుకొని పోతారేమోనని జాగ్రత్తగా ఉండమంటే, ఇంకొక లేఖనం ఏం చెబుతుందంటే మోసకరమైన నిరర్ధకమైన తత్వజ్ఞానము చేత మిమ్మల్ని చెరపట్టుకొని పోతాడేమో. అంటే వీళ్ళు లేఖనములు కాకుండా లేఖనములకు కొన్ని వక్రీకరిస్తూ బైబిల్లో లేనటువంటి మాటలను కొన్ని వారి సొంతంగా క్రియేట్ చేస్తూ లేఖనములను తప్పు బోధించేటువంటి వాళ్ళు వీరు శిష్యులను ఈడ్చుకొని పోతారట. అందుకే వారు లేఖనములను లేకుండా మాట్లాడతారు, లేఖనములను చూపించకుండా మాట్లాడతారు. కానీ వంకర మాటల పలుకు బోధ వలన నీకు రక్షణ కలగదు. రక్షణ ఎలా కలుగుతుందంటే మనుషుడు పలుకు ప్రతి వ్యర్థమైన మాటకు లెక్క చెప్పాలి. నువ్వు మాట్లాడే ప్రతి వ్యర్థమైన మాటలకి లెక్క చెప్పాలి. రక్షణ దేవుని వాక్యం ద్వారా కలుగుతుంది. రక్షణ లేఖనముల ద్వారా కలుగుతుంది. మరి ఎవరైనా లేఖనములు లేకుండా తన ఊహను బట్టి మాట్లాడుకున్నట్లయితే వాడు ఆ వ్యక్తి దేవుని సంబంధి కాదు. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనంలో ఏ ప్రవచనము పుట్టదని మొదట తాను గ్రహించమని బైబిల్ గ్రంథం చెబుతుంది. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకోండి. వంకర మాటలు పలుకువారు వారి బోధ వలన కొన్ని లక్షల మందిని ఈడ్చుకొని పోతారు. లోక సంబంధంలో కూడా కొంతమంది మీరు హిందువులను చూడండి, వారు అసత్యంలో ఉంటారు. వాళ్ళు కవిత్వాలు, దీర్ఘ మాటలు పలుకుతూ వేల మందిని ఎలా ఈడ్చుకొని పోతుంటారు. వారికి అభిమానులు. ఒక దొంగకు కూడా అభిమానులు ఉంటారు, ఒక డ్యాన్సర్కి కూడా అభిమానులు ఉంటారు, ఒక టెర్రరిస్టుకు కూడా అభిమానులు ఉంటారు, నరహంతకుడికి కూడా అభిమానులు ఉంటారు. అభిమానం వేరు, సత్యంలో జీవించడం వేరు. బరబ్బాకి అభిమానులు ఉన్నారు, అందుకే బందిపోటు దొంగను విడుదల చేయమని కేకలు వేశారు. అలాగే వంకర మాటలు పలుకు వారికి అభిమానులు ఎక్కువ ఉంటారు, సత్యవాక్యం బోధించేటువంటి వాళ్ళకు కొద్దిమంది ఉంటారు. క్రీస్తు ప్రభువారు భూమి మీద ఆయన ఏమైతే చెప్పాడో ఆయన్ను తృణీకరించిన వారు ఎక్కువ మంది, అంగీకరించిన వారు తక్కువ మంది. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు.